చెప్పాను మావా ఏం చెప్పేసా ఫైనల్ ఎగ్జామ్ రోజు ఆ అమ్మాయి నన్ను ఎట్టి పరిస్థితిలో కలవాలని చెప్పేశాను మావా అమ్మాయి కూడా కలుస్తుంది మావా గిఫ్ట్ కూడా నైట్ ప్యాక్ చేసా మావ లడ్మో చూసి చెప్పావా ఎలా ఉందో దారి దరంగా ఉంది నిన్నెవడ మావా అడిగింది మా మామ మనోజ్ చాలా బాగుంది చాలా పర్సనల్ గిఫ్ట్ మావా మా ఇచ్చి నీకు చూపిస్తారా ఫోన్ వస్తుంది సూపర్ హే థ్యాంక్స్ మావా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ గురించి ఎందుకు అంత టెన్షన్ మీకు నేను ఎన్నిసార్లు రాయలే మన కాలేజ్ పక్కనే జనార్దన్ జిరాక్స్ అని ఒక షాప్ ఉంటుంది ఆడికిపోయి ఆంటోనీ ట్వంటీ ఇయర్ కూపన్ కోడ్ చెప్తే అప్లై చేస్తాడు చిట్టి లీక్ ఇస్తాడు రాసేయాలి ఎగ్జామ్ ఎగ్జామ్స్ వచ్చేసినాయి ఎప్పుడు బుక్ పట్టండి డీడీ గారు కూడా బుక్ పట్టండి అంటే ఆడుకుని ఇంకే కానీ నేనట్లా కాదు చాలా సిన్సియర్ ఓహో ఏ చాప్టర్ சரி சது அரே ஒேம் ரொம்ப அரே ராத்திர பத்தாலண்ணா சரி பெட்டேஸ் போய் డిక్షనరీలో పేరు మార్చాల్సి వస్తే అది మా కాలేజ్ చీట్స్ ఉంటే ఎప్పుడే పడేయండి స్కాట్స్ వస్తున్నారు మంచి రేపటి ఎగ్జామ్ చీట్ తీసుకొచ్చాను సార్ తీసుకొచ్చా అరే ఇడు పోతున్నావరా శుద్ధిని కళ్ళకి వెళ్తారా మామ అరే సాయంత్రం మనం పోయి వినలోరు అనుకోలు కదా ఇప్పుడు ఎట్లా పోతావరా నువ్వు ఉన్నావు కదా అవునా నువ్వు చూసుకోమాట ఇడి కానీ ఐ లాస్ట్ డే ఆఫ్ ఎగ్జామ్స్ రా శృతికి ప్రపోజ్ చేయడానికి మనోజ్ గారు వెళ్ళిండు చెన్నీ కోసం అశోక్ గారు వెయిట్ చేస్తుండు మరో పక్క వెన్నెలూరు తెలుసుకోవడానికి డిడి గారు ఎదురు చూస్తుండు హాయ్ హాయ్ ఏంటే హైదరాబాద్ కాలేజ్ లో అప్లై చేస్తున్నావంట అది యూఎస్ కాలేజ్ లో సీట్ అవ్వలేదు అక్క అందుకనే ఇంకా హైదరాబాద్ లోనే అప్లై చేయాలి కదా ఓహో మరి నాకేంటి ఈ లెటర్ లో వీఆర్ హ్యాపీ టు ఇన్ఫార్మ్ యూ దట్ యూ హిన్ సెలెక్టెడ్ ఫర్ ద యూనివర్సిటీ అని ఉంది ఇదంతా వాడి కోసమే కదా ఏంటి వాడంటే నీకు ఇష్టమే కదా చేయొచ్చుగా కాలేజ్ మొత్తం నేను వాడు వెంట పడుతున్నాను ఏన్మా ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నా ఇంకా తిరిగొల్సి ఉంది కదరా చూద్దాం అయినా లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదరా తన్నే ఫస్ట్ చెప్పని అంతే అంటావు అంతే అమ్మా డీడీ వేరక రమాసి చూడు అంటే ఇంతకాలం నువ్వేనా నేను కాదురా మరెందుకు వచ్చినావు అంటే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుందామని ఫార్మల్ షూట్ కొడితే వాళ్ళు రాలిపోతాయి నాకు లేదా క్యూరియాసిటీ ఎలా ఎందుకు టెన్షన్ పడుతున్నావు నేనే శృతి అనుకుని ప్రపోజ్ చేయి ఫ్రెండ్లీ ఫ్లోట్ చేశాను నువ్వు సీరియస్ గా తీసుకుంటే నేనేం చేయలేను నాకు లో సీట్ వచ్చింది నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను యా త్రీ మంత్స్ అయిపోయింది కదా యా కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ నేను ఇంకా నువ్వు నా కోసం ఉండిపోతాయనుకున్నాను నేను నీకోసం ఉండిపోతానని అనుకున్నాను కనీసం మిస్ అవుతామా నన్ను అవుతా ఒక త్రీ డేస్ అవుతా తర్వాత ఒక అమ్మాయిని సిన్సర్గా వేస్తే హ్యాండ్ ఇచ్చి యూస్ చేస్తాను ఇంకొక అమ్మాయికి చెప్పి

వెన్నెల ఎక్కడనో నీ ఇక్కడ వైట్ సైడ్ స్టేజ్ మీద అక్కడ పడతానా డిడి నువ్వేం మాట్లాడుకో నేను చెప్పేది విను డిడి నాకు నిన్ను కలవాలనే ఉంది కానీ నేను నీ ముందుకొచ్చి నిలబడ్డాక నేను నీకు నచ్చకపోతే నిన్ను ఫేస్ చేస్తూ త్రీ ఇయర్స్ ఉండలేను ఐమ్ నాట్ రెడీ టు మీట్ యూ ఇయర్ వెన్నెల ఏం మాట్లాడుతున్నావు ఒకసారి నువ్వన్న కలవు ప్లీజ్ హలో వెన్నెల ఎక్కడనో సారీ డిడి ఏమైంది అమ్మా వెన రావట్లేదురా ఈ టైంలో ఇట్లా అడగొచ్చలేదో తెలియదు లడ్డుగాడు వైన్ షాప్ దగ్గర ఉన్నాడంట ఇంకేమన్నా కావాలా పాతలు ఉన్నారా డీఆర్ తాగుతాం తెరు కదా బోనాలు బట్టంరా మనం అదే అన్న వెన్నెల ఇంకా కట్ చేస్తే ఎలా వస్తారు అన్నా మరి సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ అరే ఏముంటాయరా సెకండ్ థర్డ్ ఇయర్లో ఎగ్జామ్లో అర ఇయర్ మీరు త్రీ డేస్ మూవ్ చూడారా చూసామన్నా చూసారు కదా దాంట్లో ఏముంటుంది ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఇయర్ ఉంటుంది సెకండ్ హాఫ్ సీదా ఫోర్త్ ఇయర్ అంతే కదా మన కూడా ఓకే ఓకే ఆఖరికి డిడి వాడు కాలేజ్ ప్రెసిడెంట్ ఏంటంటే ఈ యొక్క వేదికను అలంకరించిన మన ఆర్ట్ డిపార్ట్మెంట్ మనోజ్ థ్యాంక్ యూ మనోజ్ సూపర్ లవ్ యూ ఇక మన స్టేజ్ మీద ఉన్న డీన్ గారికి అలాగే మన ప్రిన్సిపల్ గారికి వాటర్ ఇచ్చేయండి రా కూలింగ్ ఉండాలి ఇవాళ నేనేం చెప్పాలనుకున్నానంటే చెరా స్వాతి కీర్తి అని ఇద్దరు మేరకు ఒకేసారి పులిహోరకి వెళ్తావు ఐ లవ్ యూ కీర్తి అని స్వాతికి మెసేజ్ పప్పావు అని ఆమె రిప్లై ఇచ్చింది ఏం చేస్తావు స్వాతి ఈ రోజు నుంచి నీ పేరు కీర్తి ఎందుకంటే మా పేరు కూడా కీర్తి

ఏంట్రా ఏంటి హీరోవా అంతేరా ఇద్దరికి ఏమవు ఒకరు ఇష్టం ఉంటుంది కానీ ఒకరికొకరు చెప్పుకోరు ఇంకో లవ్ స్టోరీ ఉంది నన్ను కలవాలంటే కంగారు పడ్డావు నేను హ్యాండ్సమ్ ఉంటాను కాబట్టి ఫేస్ చేయడానికి ఇబ్బంది పడ్డావు ఇట్స్ అండర్స్టాండబుల్ కానీ ఇలా మాటల్లోనే మూడేళ్ళు అయిపోయింది కదా